Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. మా అగ్నిజ్వాల ministry నుంచి అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మరి వాగ్దానాలు తీసి మేము ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాం మీ కొరకు. మీరెవరూ మిస్ అవ్వద్దు. మరి ఈ ఉదయకాల వాగ్దానం మనం చూద్దాం, దేవుడు ఏం మాట్లాడాడో. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ద్వారాగా దేవుడు ఏం మాట్లాడాడంటే, దేవుని చేత పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారికి అంటే అనగా సమస్తము సమకూడి జరుగుచున్నవి. సమస్తము దేవుడు మనకిచ్చేవాడై ఉన్నాడు. సమస్తము ధారాళముగా మనకు ఏది కొదువు లేకుండా సమృద్ధిగా ఇచ్చేవాడై ఉన్నాడు. కాబట్టి మనము నమ్మకము కలిగి మనం ఈ వాగ్దానం చొప్పున మనము దేవుని కోసం ప్రయాసపడదాం. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ స్వరూపి నాయనా, జీవం కలిగిన మా యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన తండ్రి. ఈ వాగ్దానం నాయన ప్రభా నా తండ్రి అయా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నానైనా ప్రభా నా తండ్రి, ప్రతి ఒక్కరి గురించి నాయన ప్రభా ఈ వాగ్దానం నీవు మాట్లాడేవయ్యా స్పష్టంగా తండ్రి. అయా సమస్తము సమకూడి జరుగుచున్నావయ్యా తండ్రి ప్రభా, నీవు సమస్తము ధారాళముగా ఇస్తున్నావయ్యా మాకు ప్రభా. అయ్యా మమ్మల్ని పోషిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. ఎంతమంది అయితే నాయన ప్రభా అయా ఈ వాగ్దానం లైవ్ కానీ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు చూస్తున్నారో, ఫాలో అవుతున్నారో ప్రభా, ఆ బిడ్డల్ని నిండుగా ఆశీర్వదించండి ప్రభా. మంచి ఆరోగ్యము దయచేయండి నాయన. కుటుంబంలో సమస్యలు తొలగించు, బాధలు తొలగించు నాయన ప్రభా. కష్టాల నుండి విడిపించు నాయన తండ్రి, వ్యాధుల నుండి విడిపించండి ప్రభా. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా నా తండ్రి. అయా నమ్మిన బిడ్డల్ని ఎన్నటికీ విడువని ఎడబాయనని నువ్వు సెలవిచ్చినావు తండ్రి. పరమ తండ్రి పరిశుద్ధుడా, అయా ప్రభా నా తండ్రి, ఎంతమంది అయితే నాయన ఇంకా లోకానుసారంగా జీవిస్తున్నారో వారిని వెతికి రక్షించమని ప్రార్థిస్తున్నా. మారు మనసు కలిగించు నాయన తండ్రి. అయా నీకు స్తోత్రంలోనైనా ప్రతి ఒక్కరిని నిత్య నరకాగ్ని నుండి తప్పించి నిత్య జీవంలోనికి ప్రవేశించేలాగా కృపను దయచేయండి ప్రభా. మీకు స్తోత్రాలు. ఈ లైవ్ చూసే బిడ్డలందరినీ దీవించు నాయన, ఆశీర్వదించు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో యేసు నామమున నెరవేరునుగాక తండ్రి. అయా నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించి నీ సన్నిధికి నడిపించమని ప్రభా. మా పరిచర్యను బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి పరిచర్య చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లాడండి. మీరందరూ కూడా ఎక్కడికి వెళ్తున్నా కానీ ప్రార్థన చేసుకొని వెళ్ళండి. ప్రభు అయిన దేవుడు మనకు తోడై ఉంటాడు. ఏ అపాయము జరగనీనని వాగ్దానం చేశాడు కాబట్టి మీ మీ గురించి మేము తప్పనిసరిగా ప్రార్థన చేస్తున్నాం. మీరు ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరూ, పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.